హాయ్ అండి, తెలంగాణలోనే ప్రసిద్ధి చెందిన రామడుగు శిల్ప కళాకారుల నైపుణ్యం గురించి తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి. కరీంనగర్ జిల్లాకి సుమారు 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది రామడుగు మండల కేంద్రం. ఈ ఊరి పొలిమేరకు చేరగానే పహాడ్ రాగాలు వినిపిస్తాయి. అది సంగీతం అనుకుంటే పొరపాటే. కఠిన శిలను ఉలితో సుతారంగా మోదుతూ ఉంటే పల్లవించే స్వరాలు అవి. గ్రామంలో దాదాపు 70 కుటుంబాలు శిల్పకళను నమ్ముకొని జీవనం సాగిస్తున్నారు. సుమారు 300 మంది కళాకారులు శిల్పాల తయారీలో లీనమవుతారు. ఆ వీధుల్లోకి వెళ్తే మలుపు మలుపులో అచ్చెరువొందే శిల్పాలు తారసపడతాయి. ఒకచోట స్థిర ప్రతిష్టకు సిద్ధంగా ఉన్న సిద్ధి వినాయకుడు దర్శనమిస్తాడు. మరొక చోట లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కనిపిస్తుంది. అక్కడే మీసం మెలేస్తూ చంద్రశేఖర్ ఆజాద్ శిల్పం. ఇలా రకరకాల శిల్పాలు రామడుగు కళాకారుల ప్రతిభకు ప్రతీకలు. ఈ శిల్ప కళాకారులకు 6 శతాబ్దాల చరిత్ర ఉంది. సుమారు 600 సంవత్సరాల కిందట రామడుగు గడికోట నిర్మాణం జరిగింది. ఆ సమయంలో పలువురు శిల్పులు కర్ణాటక నుంచి వచ్చి గడికోట నిర్మాణంలో పాలు పంచుకున్నారు. కోట నిర్మాణం తర్వాత వారిలో కొందరు ఈ రామడుగులోనే స్థిరపడ్డారు. ఆనాటి కళాకారుల వారసులు ఈనాటికి శిల్పకళతో అందరి మన్ననలు పొందుతున్నారు. ఆ రామడుగులో శిల్పాల తయారీకి అమృతశిలను ఉపయోగిస్తారు. అడుగున్నర ఎత్తుండే నవగ్రహాల విగ్రహాలు మొదలుకొని 10 అడుగుల భారీ విగ్రహాల వరకు ఇక్కడ చెక్కుతారు. రామడుగు శిల్పాలను కొనుగోలు చేసేందుకు తెలంగాణలోని జిల్లాలతో పాటు పొరుగు రాష్ట్రాల నుండి కూడా వస్తుంటారు. రామడుగు శిల్పాలలో ఎక్కువగా గ్రామదేవతలు, ఆంజనేయ స్వామి, గణపతి, శ్రీరాముడు, శివలింగాలు, నవగ్రహ విగ్రహాలకు ఎక్కువగా ఆర్డర్లు వస్తుంటాయి. ఒకప్పుడు శిల్పకళ ఒకే కులానికి పరిమితంగా ఉండేది. వారిని శిల్పకారులు అని పిలిచేవారు. వంశపారంపర్యంగా వచ్చిన శిల్పకళను భవిష్యత్ తరాలకు అందించే ఉద్దేశంతో ఆసక్తి ఉన్న యువకులకు విగ్రహాల తయారీలో శిక్షణిస్తున్నారు. కుల మతాలకు అతీతంగా అరుదైన కళను నేర్పుతున్నారు. ఈ కేంద్రం నుంచి పదుల సంఖ్యలో కళాకారులు తయారవుతున్నారు. రామడుగు కీర్తి దశ దిశలా వ్యాపించినా వీరి జీవితాల్లో మాత్రం ఆ సంతోషం కనిపించడం లేదు. శిలా పరికరాల ధరలు పెరగడంతో పెట్టుబడి వ్యయం అధికమవుతుంది. విగ్రహం ఎత్తు చూసి విలువ కడుతున్నారే కానీ దాన్ని తీర్చిదిద్దడంలో కళాకారులు పడుతున్న శ్రమను గుర్తించడం లేదు అని రామడుగు శిల్పులు వాపోతున్నారు. తరాలుగా కళనే నమ్ముకొని జీవిస్తున్న ఈ శిల్పులు జీవితాల్లో కొత్త వసంతం రావాలని కోరుకుందాం. మీకు మా రామడుగు శిల్పుల నైపుణ్యం నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.